Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శైవం వేరు, వైష్ణవం వేరు. ఇంకా కొంత హిందూ ధర్మంలో ఇంకా కొద్దిగా శివుడు అనేటువంటి వాడు డెమిగాడు అని కొంతమందికి అభిప్రాయం ఉంది. మన మునులు ఋషులు అక్కడ మనకి వైరాగ్యాన్ని పెంపొందించుకునేటువంటి ప్రక్రియలో వాళ్ళు మనకి చెప్పింది ఏంటంటే, సత్యాన్ని దర్శించాలని చేసే ప్రయత్నంలో ఎక్కడ దర్శించారు వాళ్ళు సత్యము? ఈ శరీరం లోపలే భగవంతుడు ఉన్నాడు, మన హృదయంలోనే భగవంతుడు ఉన్నాడు. ఆ భగవంతుని మనం అనుభవంలోకి తెచ్చుకోవాలి, ఇది ఆత్మసాక్షాత్కారం అన్నారు. మనకి ఇప్పుడు ఎందుకు అనుభవంలోకి రావట్లేదంటే దేహంతో మనం అభిమానం పెంచుకున్నాం కాబట్టి. శవ శివ, ఈ శరీరంలోనే ఇక్కడే రెండున్నాయి. శరీరం శవము, ఈ శవాన్ని ప్రేరిత చేస్తుంది, శవాన్ని నడుపుతున్నటువంటి వాడు శివుడు, ఆత్మ. ఇప్పుడు ఆ శివుడు మనకి అనుభవంలోకి రావాలంటే బ్రతికి ఉన్నప్పుడే శవాన్ని శవంగానే చూడాలి. దేహం ఒకరోజు శవం అవుతుంది కదా, ఒకరోజు శవం అవుతుంది కదా. అది ఎలా చూడాలన్న దానికి శివుడు ఒక నిదర్శనం. అక్కడ నువ్వు అక్కడ శ్మశానంలో ఉంటే ఏంటి, నిరంతరం అది నీకు మృత్యువుని గుర్తు తెస్తుంది. నిరంతరం నువ్వు మృత్యువుకు గుర్తుకు వచ్చినప్పుడు నీకు ప్రాపంచిక కోరికలు తగ్గిపోతాయి. మనం అంతా అనుకుంటాం ఏంటంటే ప్రపంచంలో నేను ఒక్కనే శాశ్వతంగా ఉంటాం, మిగతా వాళ్ళందరూ చుట్టుపక్కల వాళ్ళందరూ ఒకరి తర్వాత ఒకరు పోతూ ఉంటారు. వాళ్ళు అక్కడ ఒబిచ్యూరీ కాలమ్స్ వస్తూ ఉంటారు వాళ్ళు, నేను మాత్రం ఇక్కడ శాశ్వతం, ఎటర్నల్. ఈ దేహం ఎవరికి ఎటర్నల్ కాదు. ఇలా ఆయన పోయాడు నిన్న, ఇవాళ రేపు పోతాం మనం, అంతే తేడా ప్రగతి. కానీ ఒక వైరాగ్యం రావట్లేదు చూడండి, ఎంత ప్రాపంచికత వచ్చింది. ఇప్పుడు ఎవరైనా చచ్చిపోతానని అనుకుంటున్నాను మనం మర్చిపోతున్నాం కాబట్టి. ఎందుకు శివుడు అక్కడ శ్మశానంలో ఉంటాడు? నిరంతరం నీకు ఈ శరీరం యొక్క శాశ్వతత్వాన్ని గుర్తు తెస్తుంది. రోజు అక్కడ దేహాలు తీసుకొచ్చి తగలబెడుతూ ఉంటారు. అందుకని ఆయన భూత ప్రేతాల చుట్టూ తిరుగుతూ ఉంటాడు అక్కడ. ఆ దేహ స్పృహ లేదానికి, దేహ స్పృహ లేదు, సమాధిలో పరమానందంలో ఓలలాడుతూ ఉంటాడు, కోరికలు ఏం లేనటువంటి వాడు. ఇది ఒకరోజు తగలబడిపోయేది ఈ శరీరం, నేను ఇప్పుడే దీన్ని వదిలేస్తాను. ఆ విధంగా పూర్తిగా డిటాచ్మెంట్ పెంచుకోవడానికి శ్మశానం అనేటువంటిది మహాపవిత్ర స్థలం ఆ విధంగా. సో అక్కడ ఉంటాడు శివుడు, దానికి ఒక అర్థం ఉంది. ఆ విధంగా వైరాగ్యాన్ని పెంపొందించుకుని మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా చూడండి, ఎంతమంది మరణం అనేటువంటిది నిజమని తెలిసినప్పటికీ కూడా మనం ఎందుకు అంత తొందరగా మర్చిపోతున్నాం? మనం ఈ రోజుల్లో ఎంత తాపత్రయం ఉందంటే, ఎంత ధన సంపాదన ఆశ అంటే, ఏదో మనకి ఇక్కడ కొన్ని వందల సంవత్సరాలు బ్రతికేటట్లుగా ఆ తాపత్రయం చూస్తే, ఇది వైరాగ్య భూమి, భారత భూమి. వైరాగ్యం ద్వారానే ఆత్మసాక్షాత్కారం అవుతుంది. అందుకని ఆ శివభగవానుడి యొక్క రూపంలో చాలా తత్వం ఇమిడి ఉంది. పాములు ఎందుకు ధరిస్తాడు, దానికి ఒక తత్వం ఉంది. గజ చర్మం ఎందుకు ధరిస్తాడు, పనికిరాని వస్తువులను తీసుకొచ్చుకుని దాని మీద పెట్టుకుని, ఎందుకంటే శవానికి అంతకన్నా బెటర్ ట్రీట్మెంట్ అవసరం లేదు ఆయన ఉద్దేశంలో. ఒకరోజు శవమే అవుతుంది కాబట్టి. లోపల ఏముందండి మంగళకరమని ఏముంది? మంగళం ఉంటుంది ఇక్కడ. నువ్వు ఎన్ని పూలమాలలు వేసుకుని లోపల ఏం పదార్థాలు తెలుసు కదా మనకి, రక్తము, ఎముకలు, మాంసము. ఇందులో ఎక్కడ మంగళకరమైనది ఏదైనా ఉందా ఈ శరీరంలో చెప్పండి? ఎంట్రుకలు, ఈ గోళ్ళు, ఎక్కడ మంగళకరమైనటువంటిది? మొత్తం అమంగళమే నిజానికి శరీరం మొత్తం. ఈ దక్ష ప్రజాపతికి ఏమవుతుందంటే ఆయన బాహ్యమైనటువంటి వాటిని చూసి అవి అమంగళాలంట.
శరీరం అయితే మంగళమైనటువంటిది. శివుడికి ఇది మొత్తం తెలుసు. దేహం అమంగళం కాబట్టి అమంగళమైనటువంటి శవాన్ని నేను అది శవంగానే చూస్తున్నాను. బ్రతుకున్నప్పుడు ఎవరైతే దేహాన్ని శవంగా చూస్తారో వాళ్ళు శివతత్వాన్ని అర్థం చేసుకునే వాళ్ళు అవుతారు. వాళ్ళకి ఆత్మజ్ఞానం కలుగుతుంది, వాళ్ళు శివుడితో సమానం అవుతారు. సో మనకి దేహాభిమానం వల్లనే ఇవన్నీ కామక్రోధాల్లో తగులుకుపోతాం. నాకు ఇది కావాలి, ఈ దేహాన్ని సుఖపెట్టాలి, విలాసాలు ఈ దేహాలకు ఇవ్వాలి, ఇంకా నేను అనుభవించాలి, ఇంకా నేను అనుభవించాలి. అక్కడ మనకి పోటీ, స్పర్ధ, వైషమ్యము, పోరాటం ఎక్కడేం చూడండి ప్రపంచంలో ఎక్కడ కూడా ఈ మెటీరియల్ ఇంట్రెస్ట్ అనేటువంటిది ఈ దేహభావం వల్లనే మొత్తం అన్ని అనర్థాలు, అన్ని పాపాలు ఈ ప్రపంచంలో కూడుకుంటున్నాయి.